మిత్రులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు పన్నీరు రాజు. నేను ప్రభుత్వ జెడ్పిఎస్ఎస్ దాచారం స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ తెలుగుగా నేను నా బాధ్యతలు నిర్వహిస్తున్నాను. సందర్భంగా తెలంగాణ సాహి సాహిత్యం, కళలు, సంస్కృతి, రచయితలు ఇలాంటి నేపథ్యంతో ఒక పాట నేను పాడదలుచుకున్నాను. ప్రత్యేకించి తెలంగాణ ఉద్యమంలో తొలిదశ పోరాటంలో చాలామంది సురవరం ప్రతాపరెడ్డి కావచ్చు, అదేవిధంగా రావెల్ల వారు చాలా అద్భుతమైన సాహిత్య సేవలు చేశారు. ప్రత్యేకించి సుద్దాల హనుమంత్ తేజ వాళ్ళు కూడా అనేకమైన గేయాల ద్వారా తెలంగాణ సాహిత్యాన్ని, తెలంగాణ పాటను ప్రజల్లోకి తీసుకెళ్లి బుర్రకథల ద్వారా, యక్షగానాల ద్వారా తెలంగాణ సాహిత్యాన్ని మెయిన్గా ప్రజల ప్రజా సాహిత్యాన్ని ముందుకు తీసుకుపోవడం జరిగింది. ఆ సందర్భంగా రావెల్ల వారు రాసిన ఒక గేయం ఈరోజు తెలంగాణ గేయంగా కొన్ని రోజులు గుర్తింపు పొందడం జరిగింది తెలంగాణ ఉద్యమంలో. ఆ పాటను ఈరోజు నేను పాడుతున్నాను. కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి, కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి, వీరులకు మగసాలరా, వీరులకు మగసాలరా, తెలంగాణ ధీరులకు కానాచిరా, వీరులకు మగసాలరా, తెలంగాణ ధీరులకు కానాచిరా. అభలయని దేశమును కబలింపతల పడిన, అభలయని దేశమును కబలింపతల పడిన పరరాజులకు స్త్రీల పటు శౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపెరా, రాజ్యతంత్రము నడిపెరా, తెలంగాణ రాణి రుద్రమదేవిరా. కథనాన శత్రువుల కుత్తుకల నవలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి.
భాషావధూడయన భాష్ప్రతి ప్రకటింప రాజ సమ్మానమున వైరాగ్యమును ప్రకటించి కృషికుడై జీవించెరా, కృషికుడై జీవించెరా తెలంగాణ కవిరాజు పోతన్నరా. జనగామ ప్రాంత సాహిత్యాన్ని ప్రపంచానికి రాజ్యాన్ని ధిక్కరించగల గొప్ప మానవతా దృక్పథాన్ని ప్రపంచానికి అందించిన మహాకవి బమ్మెర పోతనామాత్యులు. పోతనామాత్యులు తన కవిత్వాన్ని రాజులకు అంకితం చెయ్యనని, నరాంకితం చెయ్యనని బాల రసాల సాల నవపల్లవ కోమల కావ్య కన్నికన్ ఈ ఉడలకిచ్చి పడుపువూడు గుదియించుట కంటే సత్కవులు హాలికులైననేమి అని జనగామ సాహిత్యాన్ని ఒక ధికార సాహిత్యంగా ప్రపంచానికి అందించిన మహాకవి పోతనామాత్యుడు తన కవిత్వాన్ని రాజులకు అంకితం చేయకుండా నేను వ్యవసాయం చేసుకొని బతుకుతా, నేను కృషికుడనై బతుకుతా, నేను పంట పొలాలు దున్నుకొని బతుకుతానని ప్రపంచానికి నూతన సాహిత్య ప్రక్రియను అందించి పరిచయం చేసిన గొప్ప కవి మన పోతనామాత్యులు. అందుకనే భాషావధూడయన భాష్ప్రతి ప్రకటింప రాజ సమ్మానమున వైరాగ్యమును ప్రకటించి కృషికుడై జీవించెరా, కృషికుడై జీవించెరా తెలంగాణ కవిరాజు పోతన్నరా. తెలంగాణ ప్రాంతంలో కాకుండా జనగామ ప్రాంతంలో పుట్టిన ఇంకో మహాకవి పాల్కురికి సోమనాథుడు. పాల్కురికి సోమనాథుడు కథనాన విప్లవ కావడిని ఏ చాటి, కథనాన విప్లవ కావడిని ఏ చాటి, కమ్మ కమ్మ తెలుగున తేట కావ్యాలు రచించి పాల్కురికి ఆనాడెరా, పాల్కురికి ఆనాడెరా తెలంగాణ ప్రగతి బాటను చూపెరా, పాల్కురికి ఆనాడెరా తెలంగాణ ప్రగతి బాటను చూపెరా. కులవర్ణ సంకీర్ణ కలహాలు నిర్జించి, కులవర్ణ సంకీర్ణ కలహాలు నిర్జించి బోధిసత్తుని దివ్య బోధనలు నే చాటే శ్రీగిరి చైత్రంబురా. ఆ శ్రీగిరి చైత్రమురా తెలంగాణ చైతన్యమును చూపెరా, శ్రీగిరి చైత్రమురా తెలంగాణ చైతన్యమును చూపెరా. కథనాన శత్రువుల కుత్తుకలన బలీల ఉత్తరించిన బలోన్మత్తులేలిన భూమి వీరులకు మగసాలరా, నా తెలంగాణ ధీరులకు కానా చిరా.
ధన్యవాదాలు.